రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మోహన్ రెడ్డి గిరిజనులు ఉద్ధరించిందేం లేదని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి మొగలి కల్లయ్య విమర్శించారు. కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కావ్య కృష్ణారెడ్డి ఆదేశాలతో కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు.
ఈ సందర్భంగా కల్లయ్య మాట్లాడుతూ 4.5 ఏళ్లుగా ఈ రాష్ట్రం దుర్మార్గుల పాలైందని, ప్రతి ఒక్కరూ తిరుగుబాటు చేయవలసిన అవసరం ఉందని తెలిపారు. ఒక్క అవకాశం అనే జగన్మోహన్ రెడ్డి అభ్యర్థనను నమ్మి ప్రజలు ఓటు వేసి మోసపోయారన్నారు. జాబ్ క్యాలెండర్ లేక నిరుద్యోగులు అర్ధాకలితో అలమటించే పరిస్థితి తీసుకొచ్చారన్నారు. తెలుగుదేశం ప్రభుత్వంలోనే అభివృద్ధి జరిగిందన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను అణగతొక్కి దళిత గిరిజనులకు ద్రోహం చేసి అవమానపరిచి గుండుగీసి శవాలు చేసి డోర్ డెలివరీ చేసి ఈరోజు పెద్ద అంబేద్కర్ విగ్రహం పెడితే చేసిన పాపాలు పోతాయా అని ప్రశ్నించారు. ఈ రాష్ట్రంలో వైసీపీకి దళిత గిరిజనులు ఓటు వేస్తారా అని ప్రశ్నించారు.
అందరికీ నమస్కారం. నా పేరు మొగిలి కల్లయ్య, రాష్ట్ర పార్టీ కార్యదర్శి, తెలుగుదేశం పార్టీ. ఈరోజు కావలి నియోజకవర్గం ఇన్ఛార్జి కావ్య కృష్ణారెడ్డి గారి ఆదేశానుసారము ఈరోజు ఇక్కడ కూర్చొని మా గిరిజన సమస్యలపై మాట్లాడడం జరుగుతూ ఉంది. ఒక్క అవకాశం అంటూ జగన్మోహన్ రెడ్డి అభ్యర్థన నమ్మి ప్రజలు మోసపోయారు. దీనికి తోడు కార్యకర్తల నిరాసక్తత, మనల అనేకత వారి గెలుపుకు తోడైంది. ఇక నుంచి కూడా మేము అలాంటి ఈ నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, అలాంటి వాటికి దూరంగా ఉండాలని, పార్టీ కోసం కృషి చేయాలని ఈరోజు నేను కూడా పిలిపిస్తూ ఉన్నా. ఈ ప్రభుత్వంపై తిరుగుబాటు చేయాల్సిందే. 4.5 ఏళ్ళుగా ఈ రాష్ట్రము దుర్మార్గుల పాలైంది. జాబు క్యాలెండర్ లేక, నిరుద్యోగులకి జీతాలు లేక అర్ధ ఆకలితో అలమటించే పరిస్థితి తీసుకొచ్చాడు ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కాలంలో అభివృద్ధి సాధించాం. మున్సిపాలిటీల్లో సెంట్రల్ లైటింగు, రెండు వైపుల రోడ్లు, ప్రతి మండలాల్లో అభివృద్ధి చేసింది తెలుగుదేశం పార్టీనని తెలియజేస్తా ఉన్నా. దేశంలో ప్రతి ఒక్కరూ పుట్టుకతోనే అన్ని హక్కులు కల్పించాలని గొప్ప సంకల్పంతో రాజ్యాంగాన్ని రూపించారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను అణగదొక్కి దళిత గిరిజనులకు ద్రోహం చేసి అవమానపరిచి, గుండ్లు గీసి, శవాలుగా మార్చి, డోర్ డెలివరీ చేసి, దళిత గిరిజనులకు 100% అక్రమ కేసులు బనాయించి, ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం పెద్దలు పెడితే మీరు ఈ ప్రభుత్వం చేసిన పాపాలు పోతాయా? ఈ రాష్ట్ర దళిత గిరిజనులు మీకు ఓట్లేస్తారని అని అడుగుతా ఉన్నా. రాష్ట్రంలో దళిత గిరిజనులు అందరూ తమ మనస్సాక్షిని ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉందని, ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పి గద్దె దింపాలని కోరుతా ఉన్నా.